హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Jyothi Nagarjuna 17 vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. బట్టలు అయితే తీయలేదు ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరలేదు. వర్షం అయితే పట్టింది, చల్లగా ఉంది వాతావరణం అయితే. బట్టలు అయితే సరిగ్గా ఎండలేదు. ఇక్కడైతే రోజ్ ఫ్లవర్ అయితే పూస్తుంది, ఇంకా రేపటికైతే వస్తుంది. రేపైతే పాపకు పెడతాను. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇక్కడ బీట్రూట్ అయితే వేసాను, అదైతే మొలకైతే వస్తుంది, మొక్క వస్తుంది. ఇక్కడ అల్లం కూడా పెట్టాను, అల్లం అయితే ఇంకా రాలేదు, వస్తుంది, కన్ఫామ్గా అయితే వస్తుంది. ఇంకా ఫ్లవర్ చూడండి. ఇంకా వీళ్ళైతే పిల్లల్ని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ అయితే ఉంటుంది, మన టైం పడుతుంది స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళ స్కూల్కి. ఇక్కడ వచ్చేసి పైనాపిల్ చూడండి ఫ్రెండ్స్, మొక్క పైనాపిల్ కాయగొన్నప్పుడు పైన అది ఉంటుంది కదా, అదైతే కుండీలో పెడితే అదైతే మొక్క అయితే మొలిచింది, మంచిగా బతికింది. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికైతే వస్తున్నాను. మేమైతే షార్ట్ కట్లో వస్తున్నాం, వేరే వాళ్ళ ఇంట్లో నుంచి అయితే వస్తున్నాం, మెయిన్ రోడ్ నుంచి రాకుండా.
తీయట్లేదు.
నేను తెస్తా ఉండు, వెళ్ళమాకు రోడ్డు చిన్నడు.
ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లలకైతే వంకాయ కర్రీ అయితే చేసి పెట్టాను ఎర్లీగా. ఈరోజైతే నేను కొత్తగా అయితే ట్రై చేశాను. వంకాయలు అయితే గుత్తి వంకాయలు ఉంటాయి కదా, గుత్తి వంకాయలు ఎలా అయితే మనం మసాలా పెట్టి వండుతామో అలానే నార్మల్ పొడవుగా ఉండే వంకాయలను అయితే గుత్తి వంకాయ టైప్ అయితే స్టఫ్ పెట్టి చేశాను, ఆనియన్స్ వేయకుండా. కర్రీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఆనియన్స్ అయితే వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. వంకాయలు అయితే ఇట్లా నిలువుగా కట్ చేసి మసాలా అయితే మొత్తం పెట్టించుకున్నాను. ఓన్లీ పోపు దినుసులు వేసి ఇదైతే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా వస్తుందో ఏంటో చూడాలి. పిల్లలేమో నార్మల్ కట్ చేస్తే నార్మల్ వండితే తినరు, గుత్తొంకాయ అయితే తింటారు. ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి, అందుకని వీటిని ఆ మోడల్ అయితే ట్రై చేస్తున్నా. ఇటు అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. హోంవర్క్ రాసుకొని పండి. బట్టలు అయితే ఎండలేదు ఫ్రెండ్స్,
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆరలేదు ఇంకా అట్లానే ఉంచాను.
ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
నైట్ పడుకునేటప్పుడు తీసి అయితే ఫ్యాన్ కింద వేస్తాను.
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.